దీనికి మనం ఆల్రెడీ కార్డు ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు కానీ మనం ఆల్రెడీ ఇష్యూ చేసిన కార్డు ఉంటే M R O or income certificate five lakhs లోపల వార్షిక ఆదాయం ఉందనే సర్టిఫికేట్ ఒకటి. Next ration card, ration card కానీ ఉంటే అదైనా ప్రొవైడ్ చేయండి. అంటే బీపీఎల్ ఫ్యామిలీకే వచ్చే వైట్ కార్డులు ఉన్నాయి, అంత్యోదయ కార్డులు, రైస్ కార్డులు ఇలాంటివి ఉన్నాయి. అవి ఏవైనా ప్రూఫ్గా పెట్టుకోవచ్చు. మాకేంటంటే మొదట బిలో పావర్టీ లైన్కి మీ దగ్గర ఒక ఎవిడెన్స్ ఉండాలి. ఆ ఎవిడెన్స్ కొన్ని మీరు ప్రొవైడ్ చేయాలి. ఆధార్ కార్డు ఒకటి ఇవ్వాలి. ఇస్తే సిఎంసిఓ అని ఒక లెటర్ని మేము ఇస్తాం. దాని ద్వారా
సెవెంటీ ఇయర్స్ దాటిన వాళ్ళకి అన్నారు కదా మీరు, మాకు గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ మాకు హెల్త్ కార్డు ఉంటుంది, వాళ్ళకు కూడా ఎగ్జామ్షన్స్ అయ్యి ఆ అవకాశం మాకు ఉంటుంది.
ఇప్పుడు మన కార్డు ఏది ఉన్నా మన రాష్ట్రంలో వాడగలం. ఏబిపిఎంజేవై అబోవ్ సెవెంటీ వాళ్ళకి లిస్ట్లో ఉన్నారనుకోండి, మీరు అర్జెంటుగా వెళ్ళి చేయించుకోండి. సరదాగా ఎవరో మీ మీ వాళ్ళతో హిమాచల్ ప్రదేశ్ వెళ్తారు, అక్కడ మీ ఈహెచ్ఎస్ కార్డు వాళ్ళు ఖచ్చితంగా ఏబిపిఎంజే వాడు కార్డు వాడు వాడు ఇక్కడే మనం ఎన్రోల్ చేసుకుంటే వాడు
ఎక్కడైనా వాడతారు.
భారతదేశంలో వాడచ్చు.
అది.